nv Ramana versus Jagan మధ్య జరుగుతున్నటువంటి వివాదంలో జనం ఎవరి వైపు ఉన్నారు? nv Ramana వైపు, జగన్ వైపు? ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, ఒక్క కామెంట్ మాత్రం అడుగుతున్నాం. 500 కామెంట్ల టార్గెట్ మా కోసం, మా టీం కోసం దయచేసి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కోసం రైతులు చేసిన పోరాటం దేశ చరిత్రలో అతిపెద్ద సుదీర్ఘ ఉద్యమం అని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ nv Ramana అన్నారు. రైతుల పోరాటానికి న్యాయం చేసే క్రమంలో న్యాయమూర్తులు కూడా ఒత్తిళ్లు, వేధింపులు ఎదుర్కోవాల్సి వచ్చిందని గుర్తు చేశారు. ముఖ్యంగా తన కుటుంబ సభ్యులను కూడా లక్ష్యంగా చేసుకుని క్రిమినల్ కేసులు పెట్టారని ఆరోపించారు. ఈ చర్యలన్నీ తనను ఒత్తిడికి గురి చేయడానికి జరిగాయని, ఈ విషయం అందరికీ తెలిసిందేనని అన్నారు. అమరావతిలోని విఐటి ఏపీ యూనివర్సిటీలో 5వ స్నాతకోత్సవంలో పాల్గొన్న జస్టిస్ nv Ramana విద్యార్థుల పట్టాలు ప్రదానం చేసిన తర్వాత ఇలా మాట్లాడారు. అమరావతి ప్రాంతంతో తనకున్న అనుబంధాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. దేశంలో ఎమర్జెన్సీ సమయంలో కృష్ణానది దీవుల్లో రహస్య సమావేశం నిర్వహించిన విషయాలను ఆయన గుర్తు చేశారు. అమరావతి గడ్డ తనకు ఎన్నో పాఠాలు నేర్పించిందని, ఇక్కడ ప్రజల నుంచి ఎప్పుడూ స్ఫూర్తి పొందుతానని తెలిపారు. వారసత్వంగా వచ్చిన భూమిని రాజధాని కోసం త్యాగం చేసిన రైతులు అప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా రోడ్డెక్కారని ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు రైతులు ఈ పోరాటంలో ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. ప్రభుత్వ యంత్రాంగాల నుంచి తీవ్ర ఒత్తిళ్లు వచ్చిన ఓర్పు, సహనం, నిబద్ధతతో వెనక అడుగు వెయ్యని అమరావతి రైతుల ధైర్యానికి వందనం చేస్తున్నట్టు తెలిపారు. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంచిన రైతులకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రాజ్యాంగ విలువలను కాపాడే క్రమంలో న్యాయమూర్తులు కూడా కష్టాలు పడ్డారని జస్టిస్ రమణ స్పష్టం చేశారు. రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేసే న్యాయమూర్తుల ఒత్తిళ్లు, వేధింపులు ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు. కొందరు బదిలీ అయ్యారు, మరికొందరు సంబంధం లేకపోయినా రాజకీయ కుట్రలకు బలయ్యారు. బాధ్యతగా పనిచేయడం కూడా కొన్నిసార్లు వ్యక్తిగతమైన బాధగా మిగిలిపోతుందని ఆయన ఆవేదన వెలిబుచ్చారు. పాలన అనేది నిరంతర ప్రక్రియ అని, అధికారం మార్చినప్పుడు విధానాల్ని మార్చడం సరైంది కాదని ఆయన అభిప్రాయపడ్డారు. అలా చేయడం వల్ల అభివృద్ధి ఆగిపోవడమే కాకుండా ప్రజలు ఇబ్బందులు పడతారని తెలిపారు. అంతేకాకుండా అధికార వ్యవస్థని ప్రతీకార రాజకీయాల కోసం ఉపయోగించకూడదని హెచ్చరించారు. దేశంలో న్యాయపాలన ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు ఆయన. నేటి సమాచార యుగంలో ఖచ్చితమైన సమాచారం పొందడం కష్టంగా మారిందని రమణ అన్నారు. వార్తల వక్రీకరణ, పార్టీలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఇవన్నీ ఎక్కువగా పెరిగిపోయాయి అన్నారు. ఇన్నాళ్ల పాలన కాలంలో తాను IT రంగాన్ని ఉద్ధరించారని చెప్పుకోవడానికి ముచ్చటపడే ఒక నాయకుడు ఇప్పుడు ఏఐ అనే విప్లవాన్ని రాష్ట్రానికి తానే చూపించబోతున్నట్టుగా రెచ్చిపోతున్నారని, అయితే సాధారణంగా చంద్రబాబుకు అనుకూలంగా ఉండే వ్యక్తిగా కొందరు భావిస్తుండే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఈ కార్యక్రమంలో మాట్లాడిన మాటలు భిన్నంగా ఉన్నాయన్నారు. ఏఐ విషయంలో చంద్రబాబు నాయుడు చెప్పే అనేక వ్యవహారాలకి చెంపపెట్టులాగా జస్టిస్ మాటలు ఉన్నాయన్నారు. ఇంకా చెప్పాలంటే రమణ మాటలు చంద్రబాబుకు హెచ్చరికలుగా ఉన్నాయంటూ వైసీపీ అనుకూల మీడియా అంటోంది. అమరావతి ప్రాంతంలో విటి యూనివర్సిటీలో పాల్గొన్నటువంటి ఆయన వాక్ స్వాతంత్రం పేరుతో ట్రోల్స్ చేయడం, సోషల్ మీడియాలో చెలరేగిపోవడం గురించి తన అభిప్రాయాలను వెల్లడించారు. అలాంటివన్నీ తప్పు అని, అదంతా పక్కన పెడితే ఏఐ అనేటువంటి కృత్రిమ మేధ గురించి జస్టిస్ రమణ చెప్పిన మాటలు ఆలోచించదగ్గవని, ప్రధానంగా ఏఐ అనే మాయలో రాష్ట్రాన్ని మొత్తం తప్పుదారిలో నడిపించాలనుకుంటున్న పాలకుడు చంద్రబాబుకి కళ్ళు తెరిపించే మాటలు ఈయన మాట్లాడారంటూ వైసీపీ ఆరోపిస్తోంది. కృత్రిమ మేధ పేరుతో కొత్త సాంకేతిక అందుబాటులోకి వచ్చినప్పటికీ మానవ మేధస్సుకు అది ఎప్పటికీ ప్రత్యామ్నాయం కాబోదని రమణ అన్నారు. ఎంఐటి తాజా అధ్యయనం ప్రకారం జనరేటివ్ ఏఐని తమ వ్యాపారాల్లో ప్రవేశపెట్టిన సంస్థల్లో 95% విఫలమయ్యాయని, 5% సంస్థలు మాత్రమే ఆదాయం పెంచుకున్నాయని రమణ పనిగట్టుకుని చెప్పడం గమనార్హం.